హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ double ka meetha ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసానండి. ఇందులోనే పది పదిహేను కిస్మిస్, నాలుగైదు బాదంని ఇలా దంచి వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతకి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ ప్యాకెట్ పెద్దది తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్తో double ka meetha చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్రెడ్స్ని ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ బ్రౌన్ కలర్లో ఏదైతే ఉందో అది మొత్తం సైడ్స్ కట్ చేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో బ్రెడ్స్ని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బ్రెడ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్స్ని అటు ఇటు తిప్పుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ బ్రెడ్స్ని మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని వీటిని ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు పక్కన స్టవ్ పై వేరే గిన్నెలో హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే ఫుల్ క్రీమ్ అయినా యూజ్ చేయొచ్చు. నేను నార్మల్ పాలు మాత్రమే యూజ్ చేస్తున్నాను. పాలు మరుగుతుంటే ఇలా పాల అట్టు పైకి తేలుతుంది. దాన్ని పాలలోకి అనుకుంటూ మనం పాలని మరిగించుకోవాలి. పాలు చిక్కబడే వరకు కూడా మనం పాలని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ కప్ వరకు షుగర్ వేస్తున్నానండి. మీరు స్వీట్ తక్కువ తినాలి అనుకుంటే ఒక హాఫ్ కప్ వరకు తీసుకోండి. చూస్తున్నారు కదండి, పాలు చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఐదారు ఇలాచీని ఇలా దంచి వేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకోండి. ఈ స్లైసెస్ని వేసాక పాలలోకి మొత్తం కలిసేలా ఒకసారి అటు ఇటు వీటిని తిప్పుతూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక డబల్ కా మీఠాపై బాదంని ఇలా చిన్న కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, అందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ double ka meetha ready. Video నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది.